ఆవకాయ పచ్చడిని the king of the pickles అంటాం కదా, మరి the queen of the pickles అని దేన్ని అనొచ్చో తెలుసా అండి? ఈ ఉల్లి ఆవకాయ పచ్చడినే. ఎందుకంటే ఆవకాయ పచ్చడికి ఏ మాత్రం ఎందులోని తగ్గదండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు ఈస్ట్ గోదావరిలో ఎవరైనా తెలుసుంటే కనుక వాళ్ళ ఇంట్లో చేసిన పచ్చడిని తిని చూడండి, కొనుక్కుని కాదు, మీరే ఒప్పుకుంటారు ఆవకాయ కంటే ఇది చాలా బాగుందని. ఇలా ఇంగుతో పోపు పెట్టుకుంటే అండి ఈ పచ్చడి రుచి ఉంటుంది, అసలు వేరే లెవెల్ అంతే. ఈ పచ్చడిని ఎలా పెట్టాలో చూపిస్తాను చూడండి. ఈ పచ్చడికి చెరుకు రసాలతో అయితే పచ్చడి పెడతారండి, కానీ మేము మాత్రం పంచదార కలసతో పెడుతున్నాము. ఎప్పుడు చెరుకు రసాలతోనే పెడతాము, కానీ పులుపు తినలేకపోతున్నామండి, అందుకని ఈసారి పంచదార కలసతో అయితే పెడుతున్నాము. నేను ఒక వీడియోలో చూశానండి, తొక్కలతోనే పెట్టేస్తున్నారు ఉల్లి ఆవకాయ పచ్చడిని. అసలు ఈస్ట్ గోదావరిలో ఎవరు తొక్కలతో మ్యాక్సిమం పెట్టారండి. తొక్క అయితే తీసేసుకోవాలండి, కంప్లీట్గా తీసేసుకుని అప్పుడు దానికి నాట్లు పెట్టుకుని ముక్కలు అయితే కోస్తారు. ఇది కొంచెం పనితో కూడుకున్న పచ్చడి అండి, ఎందుకంటే కలపడం అది ఈజీయే, కానీ ముక్కలు కోయడానికి మాత్రం ఒక్కరితో అవ్వదు పని, ముగ్గురు నలుగురు అయితే కోసుకుంటారు. మేమైతే ఇద్దరమే చేస్తున్నాము. ఒకరు తొక్కలు చెక్కుతుంటే ఇంకొకరు ఇలా నిలువుగా నాట్లు పెట్టుకుని దానికి మళ్ళీ అడ్డంగా కూడా పెడతారండి. చూపిస్తాను మీకు వీడియోలో క్లియర్గాను. ఇక్కడ ఏంటంటే ఈ కాయల్ని ఎలా పడితే అలా కోసేయడానికి ఉండదండి, కత్తిపీటతో మాత్రమే కొయ్యగలము. చాకులతో అదే అయితే నేను ఎప్పుడు చూడలేదండి కొయ్యడం, మరి కత్తిపీటతో కొయ్యడం అయితేనే నాకు తెలుసు. చూసారా, ఇలా నిలువుగా పెట్టుకున్నాక అడ్డంగా కూడా నాట్లు పెట్టుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఇది చాలా పని అండి, అసలు ఒక్కరితో అవ్వదని ముందే చెప్పాను కదా. కానీ ముక్కలన్నీ మా మదరే కోసుకున్నారు, ఎందుకంటే అవి అందరికీ కొయ్యడం రాదు, కొంచెం టాలెంట్ ఉండాలన్నమాట ఇలాంటి పనులు చేయడానికి. చూడండి, ఒక కాయనైతే క్లియర్గా చూపిస్తున్నాను, నిలువుగాను అడ్డంగాను కూడా ఎలా నాట్లు పెట్టుకుని కోస్తారో. కోసిన ముక్కల్ని ఒక కొంచెడికి అయ్యాయా లేవో చెక్ చేసుకుంటున్నారండి. మీరైతే ఎలా పెడతారు? కొంచెంతోనే కొలుసుకుంటున్నారా, వేరే దాంతో కొలుస్తున్నారా? సిటీస్లో ఉన్న వాళ్ళకైతే వీలు ఉండదులేండి, ఊర్లో ఉన్న వాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కొంచాలు అయితే ఉంటాయి, లేకుండా అయితే ఎవరు ఉండరు. చూడండి, మా అమ్మగారు కోసినవి పూర్తిగా కొంచెం నిండలేదు, సో ఇంకా ఎక్స్ట్రా కోస్తారనమాట. ఇప్పుడు చూడండి, కొంచానికి ఎక్స్ట్రా ఉండేలా మళ్ళీ కోసుకుంటున్నారు, కానీ ఒక్కతే కోసుకుందండి. నాకు నిలువుగా నాట్లు పెట్టడం తప్ప అంత బాగా రాదు, చెయ్యి కోసేసుకుంటానమాట. అందుకని నేను కొన్ని అయితే నాట్లు పెట్టాను, మీకు చూపించలేదు. కానీ కానీ మా మదర్కి అయితే నడుము నొప్పి పెట్టేసిందండి ఇవన్నీ కోసేటప్పటికి. మొత్తం మీద ఒక కొంచుడు అయితే నిన్ని. కానీ నేను ఒక ఘనకార్యం చేశానండి, ఈ కొంచుడు అయినా పట్టుకెళ్ళి ఎండలో పెట్టలేదు. ఏమైందో మీకు ముందు చూపిస్తాను వీడియోలో.
ఇంకో కొంచానికి కూడా కోసేసుకుంటున్నారండి. ఆల్మోస్ట్ మొత్తం అంతా మదరే కోసుకున్నారు. తొక్కలైతే అత్తమ్మ చెక్కేసిందండి. ఈ పచ్చళ్ళని ఇంట్లోనే పెట్టుకోవాలండి. పక్కా కొలతతో చెప్తాను మీకు, ఎందుకంటే హైజీనిక్గానే పెట్టుకుంటాము. మనకు కావాల్సిన టేస్ట్ కూడా కరెక్ట్గా వస్తుందండి. కొలతలు కరెక్ట్గా వేసుకుంటే చాలు, మీకు టేస్ట్ అనేది అదిరిపోద్ది. నేను ముందే చెప్పాను కదా, ఈస్ట్ గోదావరిలో ఎవరైనా తెలిస్తే మీరు పచ్చళ్ళు కొనుక్కోవడం కాదండి, ఒక్కసారి వాళ్ళ ఇంట్లో పెట్టిన పచ్చడిని ట్రై చేయండి, మీరే ఒప్పుకుంటారు ఈ పచ్చడి ఆవకాయకి మించి ఉందని చెప్పేసి. అదే కాకుండా ఇది జర్నీస్లో అది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆవకాయ అయితే మనకి టేస్ట్ గురించి అయితే చాలా బాగుంటుంది అనుకుంటాం, కానీ ఇది సంవత్సరం మొత్తం నిల్వ ఉండే పచ్చడి. అలాగే మనం దేంట్లోకైనా తినచ్చండి, చాలా బాగుంటుంది. మేమైతే రెండో కొంచెం కూడా నింపేసుకున్నాం. సో రెండు కొంచాల ముక్కలు అయితే కోసారండి. కొంచెం కొలుచుకోవడం అయితే ఇలా పచ్చి ముక్కల్నే కొలుచుకోవాలండి. ఎండిన తర్వాత కూడా కొలుచుకుంటారు. ఇలా అయినా మీకు కరెక్ట్గా సరిపోద్ది. కొలత ఏంటని చెప్తాను చూడండి. అసలు కోసిన తర్వాత ఎండ ఎంత బాగుందో ఇప్పుడు ఇక్కడ చూశారు కదా, ఎంత బాగానే కనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి అసలు సినిమా స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ముక్కలన్నీ తీసుకెళ్ళి నేను చక్కగా ఇలా ఎండలో పెట్టానండి, బాగా ఆరబెట్టాను. మా మదర్ అయితే ఇంక నడుము నొప్పెట్టేసింది అన్నారని చెప్పేసి మొత్తం అంతా నేనే పెడతానులే అని చెప్పేసి పెట్టాను. అంతవరకు బాగానే ఉంది. పెట్టి గంట కూడా కాలేదండి. చూడండి అసలు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఈ వానదేవుడికి, మబ్బు వేసుకుంటూ వచ్చేసాడు. రాకయ్య బాబు అని చెప్పేసి ఎన్ని దండాలు పెట్టానో అయినా సరే వచ్చేసాడండి. రావడం రావడం మళ్ళీ మామూలుగా రాలేదు. కనీసం ఒక గంట రెండు గంటలు ఎండుండి ఎండుంటే నాకు సరిపోదును. ముక్కలు చూపిస్తున్నాను చూడండి, అసలు తడి ఆరడం కాదు కదా, పెట్టిన ముక్కలు పెట్టినట్టే ఉన్నాయి. అసలు మామూలు వర్షం కాదండి. చూడండి వడగళ్ళ వానండి, డబా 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 పడిపోయినాయి. పరిగెత్తుకుంటా వెళ్ళి ఇంకా ఎలా తెచ్చానో నాకే తెలీదు. ఆ ముక్కలన్నీ గబగబా పట్టుకొచ్చాను కిందకి. పడిపోతానేమో అనుకున్నాను, ముక్కలు కూడా దేవుడెరుగు, ఏదోటి అయిందిలే పరిగెట్టకని చెప్పేసి మా అమ్మగారేమో కింద నుంచి అరుపులు, నడుము నొప్పెట్టేసి ఆవిడేమో నడవలేకపోతున్నారు. తెచ్చేసి ఇలా కింద గదిలో పెట్టి ఫ్యాన్ వేసానండి. ఇంకా కరెంట్ కూడా పోయింది. ఇంకేం చేస్తాను, అలా పలచగా తీసేసి అలా పెట్టేసి ఉంచానండి. మళ్ళీ ఎండ రావాలని అయితే కోరుకుంటున్నాను. వర్షం అయితే మామూలుగా పడట్లేదు, చితక్కొడేసింది. దీనికి అసలు ఏం గుర్తొచ్చిందో నాకు తెలిసి సూర్యబాబు గారే ఈ విషయాన్ని లీక్ చేసి ఉంటారు. ఆయనే చూశాడు కదా నేను ఎండబెట్టడం. సూర్యబాబు గారు అయితే మమ్మల్ని బ్రతికించారండి. మొత్తం మీద వాన తగ్గాక అయితే బయటకు వచ్చారు మబ్బుల్లోంచి. మొత్తం మీద మా మొక్కలు అయితే మళ్ళీ ఎండబెట్టడానికి పైకి వచ్చాము మేము. ఈసారి అయితే మా మదర్ వచ్చారు. చూడండి ఇలా కుప్పలా కింద నుంచి పట్టుకొచ్చాను, కవర్లు అయితే పైన పెట్టాను. ఈ వర్షం వచ్చినప్పుడు ఇంకొక బాధ ఏంటంటే ఈగలు వచ్చేస్తాయండి బాబు. ఈ ఈగలను కొట్టుకుంటూ తిరగాలి ఎండలో నుంచినప్పుడు, ఈగలు వాలకుండానే ఇదో కర్మ. చూడండి మొత్తం మీద అయితే ఎండబెట్టేసాము. ఇప్పుడైతే ఇంక వాన రాకూడదనే కోరుకున్నాను. నిజంగానే ఇంక వాన కూడా రాలేదండి. ఒక త్రీ అవర్స్ తర్వాత వచ్చానండి. ఎండ అయితే ఫుల్గా ఉంది, దానివల్ల కంప్లీట్గా ముక్కలు అయితే తడి ఆరిపోయినాయండి. చూడండి ముద్ద చేసి చూపిస్తున్నాను. ఇలా ముద్ద అయితే సరిపోతుంది, తడి అయితే అస్సలు లేదు. మొత్తం మీద సూర్యబాబు గారి దయ వల్ల మా మొక్కలు అయితే ఎండిపోయాయండి. లేదంటే మాకు పని ఇంకా గోవిందా గోవిందా అంతే. ఇంకా మా ముక్కలు అయితే ఎండిపోయినాయండి. చక్కగా ఆ కవర్లో ఈ కవర్లో కూడా దగ్గరికి పోగేసేసుకున్నాను. ఎందుకంటే కిందకి వెళ్ళాక మళ్ళీ మా మదర్ తీసుకోవాలంటే ఎందుకులే అని చెప్పేసి నేనే సాయం చేస్తాను అనమాట. మళ్ళీ చూసారా వానదేవుడు గారు మళ్ళీ వచ్చేస్తున్నారు. చూడండి, పచ్చడి పెట్టుకోవాల్సిన కావాల్సినవన్నీ చూపిస్తున్నాను. కారము, రెండు స్పూన్ల మెంతులు, ఉప్పు, వేరుశనగ నూనె, జాడీ జాడీ పగిలిందండి, చెప్తాను, షార్ట్ వీడియో చేస్తాను దాని గురించి. చూడండి, ముక్కలు అయితే మళ్ళీ చూపిస్తున్నారు మీకు మా అమ్మగారు ముద్ద చేసి. ఇలా ముద్ద అవ్వాలండి, మరీ ఎరగా ఆరిపోకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది, ఊట బాగా వస్తుంది అనమాట. ముందు దీంట్లోకి ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకోండి. తీసుకోవడం అయితే ఎక్కువ తీసుకున్నారు కానీ ఒక స్పూన్ సరిపోతాయండి. తర్వాత మెంతిపిండి అయితే కలుపుతాము, ఎప్పుడు కలుపుతామో చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనం రెండు కొంచాల Ulli maagaaya ముక్కలు అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు దానికి రెండు తవ్వల కారం అయితే వేసుకోవాలండి. మీకు అయితే ఒక తవ్వ కారం అయితే చూపిస్తున్నారు. మీ ఎవరికైనా తెలుసా తవ్వకి ఇలా ఎందుకు సమానంగా కాకుండా ఎక్కువగా కొలుచుకుంటారో? మా అమ్మగారు అయితే ఒక కారణం చెప్పారు, నేను అది షార్ట్ వీడియోలో చెప్తాను. మీ ఎవరికైనా కారణం ఏదైనా తెలిస్తే చెప్పండి నాకు. చూడండి, అదిగో రెండు తవ్వల కారం అయితే పోసేసుకున్నారు. కరెక్ట్గా సరిపోయిందండి. మేము పచ్చళ్ళ కోసం అయితే ఆవకాయకి దీనికి సమానంగానే ఆడించుకున్నాం, సమానంగానే సరిపోయింది. కారం అయితే మా పెద్దమ్మ ఆడించింది, అందుకే ఎలా ఆడించిందో నేను చూపించట్లేదు మీకు. అంటే మా పెద్దమ్మ వాళ్ళది వేరే ఊరండి, చూపించడానికి వీలు ఉండదు కదా, అక్కడ నుంచి వీడియో తీయలేను కాబట్టి నేనైతే చూపించలేకపోయాను. కారం కూడా చాలా బాగా ఆడించుకుంటారండి, ఈసారి ఎప్పుడైనా ఆడించినప్పుడు చూపిస్తాను మీకు. ఇలా కారం అది వేసేసుకున్నాక మొత్తం ముక్కలకి పట్టేసేలాగా ముందు కారం అయితే బాగా కలిపేసుకోవాలంటండి. ఉప్పు తర్వాత వేసుకోవాలని చెప్పారు, ముందు కారం అయితే బాగా కలిసేంత వరకు కలుపుకోవాలంటండి. రెండు కొంచాల ముక్కలకి తవుడికి ఒక అంగులున్నర కిందకి తీసుకోవాలంటండి ఉప్పు అయితేని. మనం రెండు కొంచాలు తీసుకున్నాం కాబట్టి రెండు తవ్వలు ఉప్పు, అదే తవుడికి ఒక అంగులున్నర తక్కువగానే తీసుకోవాలి, సరిపోతుందంటండి కరెక్ట్గా అలా అయితేని. సో ఈ మూడింటిని ఇప్పుడు ఆల్రెడీ మనం కారం వేసేసుకున్నాం, మెంతులు వేసేసుకున్నాం, ఉప్పు వేసేసుకున్నాం. ఈ మూడు బాగా కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలండి. తర్వాత ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రబ్బలు అయితే వేసేసుకుంటున్నారండి. వెల్లుల్లి అనేది మన ఇష్టం, మనం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ ఎలా అయినా వేసుకోవచ్చు. మేము సమానంగానే వేసుకున్నాము. అలాగే మేము గౌదర్బారదే ఆయిల్ వాడతామండి. ఇంతకు ముందు వీడియోలో ఆవకాయకి కూడా చెప్పాను. ఈ ఆయిల్ వల్ల నిజంగానే పచ్చడికి చాలా మంచి రుచి వస్తుందండి. నేనేం ప్రమోషన్స్ చేయట్లేదు, జెన్యూన్గా చెప్తున్నాను, నేను వాడుతున్నాను. ఇది థర్డ్ టైం అండి పచ్చడి ఎలా పెట్టుకోవడం. కానీ ఇంతకు ముందు ఆయిల్తో పెట్టుకోవడం దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. ఇంతకు ముందు అయితే ఫోర్ ట్వంటీ అలా ఉండేదండి, ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ ఉంది. ఎలా ఉన్నా ఇంకా నచ్చాక కొనుక్కుంటాం కదా, సో మీ ఇష్టం అండి, మీరు పర్చేస్ చేయగలిగితే కనుక కొనుక్కోండి. మా అమ్మ అయితే పచ్చడి మొత్తం కలిపేసిందండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది. జాడీ పగిలింది అన్నాను కదా, అది మా అమ్మే పగలగొట్టుకుందండి. అదే నేను పగలగొట్టాను అనుకో నాకు పగిలిపోదును అనమాట. చెప్తాను షార్ట్ వీడియోలో మీకు. ఇలా జాడీలో ముందు కొద్దిగా నూనె పోసుకుని అప్పుడు ఈ పచ్చడిని పెట్టుకుని నొక్కుకోవాలంటండి.
చూడండి, ఇలా నొక్కుకుంటూ పెట్టుకోవాలంట. కాయని శుభ్రంగా కడుక్కునే దగ్గర నుంచి క్లీన్గా కోసుకోవడం, ఎండబెట్టుకోవడం, ఇలా పెట్టుకోవడం, ఇవన్నీ ఎంత క్లీన్ అండ్ నీట్గా చేసుకుంటామో పచ్చడి అంత బాగా నిల్వ ఉంటుందండి. మీరు చేసుకునే విధానం బట్టే ఏదైనా. సో మీరు జాడీలో పెట్టుకున్నప్పుడు కూడా నొక్కుకోవడం వల్ల గాలి అది చేరకుండా నూనె అది కూడా పైకి తేరి పచ్చడి బూజు రావడం కానీ పాడైపోవడం కానీ అస్సలు ఉండదని చెప్పారు. అలాగే తడివి కానీ అసలు ఏం తగలకూడదంటండి. చెమ్మ వచ్చే చోట కూడా జాడీని పెట్టకూడదని చెప్పారు. ఇలా ప్రికాషన్స్ తీసుకుంటే పచ్చడి మనకి సంవత్సరం ఏంటి రెండు సంవత్సరాలైనా ఉంటుంది. జాడీలో అయితే పచ్చడి పెట్టేసుకున్నారండి. ఇప్పుడు ఇది మూడు రోజులు మనం పక్కన పెట్టేయాలి. సో పైన అందుకే కొద్దిగా వేస్తున్నారు ఆయిల్ అనేది. తిరగ కలుపుకున్నప్పుడు మాత్రం ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అయితే పడుతుందండి, అప్పుడు పోసుకోవాలి. ముందే పోసేయద్దు, ఎందుకంటే వేరుశనగ నూనె కదా, ఒక్కొక్కసారి ఎక్కువైంది అనుకోండి పొంగిపోద్ది అనమాట. సో అందుకు సమానంగానే పోసుకోవాలి. జాడీలో అయితే పోసేసారు, ఇంకా బేషన్లో కూడా పోసేసి దీన్ని ఇలాగ ఒక టూ డేస్ పక్కన పెట్టేసి థర్డ్ డే అయితే తిరగ కలిపేసుకోవాలండి. మూడో రోజు అయితే తిరగ కలపడానికి పచ్చడిని అయితే తీసేశారు బయటికి. కానీ పచ్చడి కలిపే ముందు కొన్ని అయితే చేసుకోవాలండి. వాటిని ఏంటో చూపిస్తాను రండి. ఇవి మూడు టేబుల్ స్పూన్ల మెంతులండి. రెండు కొంచాలకి మూడు టేబుల్ స్పూన్ల మెంతులు అయితే సరిపోతాయండి. వీటిని ఇలా బాగా వేయించుకోవాలి. ఆ మెంతులు తీసేసి అయితే మిక్సీ పట్టేసుకోవాలండి చల్లారాకని. ఇప్పుడు అదే మూకిట్లో వేరుశనగ నూనె కొంచెం ఎక్కువే పోసుకోవాలండి. మేమైతే మొత్తం పచ్చడికి అయితే పోపు పెట్టాము, కొద్దిగానే పెట్టుకుంటాము. దీంట్లోకి పది వెల్లుల్లి రొబ్బలు అయితే వేసి వేయించుకోవాలండి బాగాను. అలాగే ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలండి. చూడండి, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి ఈ నూనెలోని, మంచి స్మెల్ వస్తుందండి. ఈ ఫ్లేవర్ అసలు ఎక్సలెంట్ అనమాట. ఇంగువ కూడా ముద్దలా ఉంటుంది, పొడుంలా కాదు. ఆయుర్వేదం షాప్లో తీసుకుంటారు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కావాల్సినవన్నీ అయితే రెడీ చేసేసుకున్నామండి. ఇంకా పచ్చడి అయితే తిరగ కలుపుకోవడమే. జాడీలో ఉన్న పచ్చడిని తిరగబోసుకుంటున్నారు. చూసారా నూనె ఎంత బాగా వచ్చిందో పైకి తేలి. మీకు ముందే చెప్పాను కదా, మనం అన్నీ కరెక్ట్ క్వాంటిటీస్లో తీసుకున్నామనుకోండి ఓటా బాగా వస్తుంది, నూనె తేరడం ఏంటి అన్నీ బాగుంటాయి, అలాగే టేస్ట్ బాగుంటుంది. శుభ్రంగా చేసుకుంటే పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. మెంతులు వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని మిక్సీ పట్టేసుకున్నాం అనమాట చల్లారాక. కరెక్ట్గా మూడు టేబుల్ స్పూన్ల మెంతులండి. అది పౌడర్లా చేసుకుని వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ మెంతులు అయితే వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది మరి ఎక్కువగా వేసుకుంటే పచ్చడి. కరెక్ట్గా ఈ క్వాంటిటీలో వేసుకోండి, రెండు కొంచాలకి కరెక్ట్గా సరిపోతుంది. సో ముందు ఈ మెంతిపిండి అంతటిని బాగా కలిపేసుకోవాలండి, ఇలాగా పచ్చడి అంతా కలిసేలాగా.
ఇంకైతే రెడీ అయిపోయిందండి పచ్చడి. కొద్దిగా జాడీలో పెట్టుకున్నాక నూనె పోసుకోవడం తప్ప ఎక్స్ట్రాగా ఏం కలుపుకోవాల్సిన అవసరం లేదు. దీనికి ఉప్పు సరిపోయిందో లేదో నన్ను చూడమని చెప్పారు. ఆవకాయ పచ్చడికి చాలా బాగా చెప్పావు కదమ్మా, ఎందుకులే నేనే చూసుకుంటానని మళ్ళీ మా మదరే చూసేసుకుంటున్నారు. ఇంక నీకు చెప్పినా చెప్పకపోయినా పెద్ద తేడా ఏమి ఉండదని సరిపోయినాయి అంటండి అన్నీని. ఇంకేమి ఎక్స్ట్రాగా వేయనవసరం లేదు. జాడీలో నిల్వ చేసుకోవడానికి పచ్చడి పెట్టుకునేటప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలంటండి. అలా పొడిగా ఉన్న జాడీలో అయితే పెట్టేసుకోకూడదంట. సో ఇప్పుడు ఇది నిల్వ ఉంచడానికి జాడీలో పెట్టేసుకుంటున్నారండి. దీన్ని ఇలా నొక్కుతూ పెట్టుకోవాలంటండి. మనం పచ్చడి కలిపినప్పుడు నొక్కుతూనే పెట్టుకోవాలని చెప్పారు. నిల్వ ఉంచుకున్నప్పుడు కూడా అలా కంప్లీట్గా పైన అంతా నొక్కుకుని ఆయిల్ పోసుకోవాలంటండి. చూడండి పచ్చడి ఓట ఎంత బాగా వచ్చిందో. పంచదార కలిసి అయితే టేస్ట్ బాగుందండి. మరీ ఎక్కువ పులుపు లేదు, సమానంగా ఉంది. అన్నంలో కలుపుకున్నప్పుడు మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు నేను ఎప్పుడు చెరుకు రసాలతో పెట్టింది తప్ప ఎలా పెట్టింది అయితే ట్రై చేయలేదు. ఫస్ట్ టైం చేసాం కానీ బాగుంది. చూసారా, ఈ బేషన్లో ఉన్న దాన్ని మట్టుకు మాత్రమే పోపు పెడుతున్నామండి. మొత్తం పచ్చడి అంతా పోపు పెట్టము, ఎప్పుడైనా కావాల్సినప్పుడు పెట్టుకుంటాము. ఇప్పుడు బేషన్లో కలిపేది ఏంటంటే అందరికీ ఇచ్చేది మేము తినేది కాబట్టి ఫస్ట్ అదైతే పోపు పెట్టేసుకుంటున్నాము. కానీ మంచి స్మెల్ వస్తుందండి అసలు. పచ్చడి కలిపినప్పుడు ఉండే రుచి తర్వాత అయితే అస్సలు నాకు అనిపించదు. ఎన్నిసార్లు వేసుకున్నా ఇప్పుడు తినేటప్పుడు మాత్రం మంచి టేస్ట్ వస్తుందండి. అలా అయినా కొత్త పచ్చడి కొత్త పచ్చడే. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. జాడీలోకి మాత్రం ఆయిల్ ఫుల్గా వేసుకోవాలండి పైకి వచ్చేంత వరకు. పచ్చడి నిలవకి పక్కన పెట్టేసుకుంటాం కాబట్టి పాడవకుండా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే చిన్న డబ్బాలోకి తీసుకున్న నూనె అనేది తేరీలా నొక్కేసుకుంటే పచ్చడి అస్సలు పాడవదు. జాడీలో అయితే నూనె పోసేసుకున్నాం. బేషన్లో పచ్చడికి అయితే ఆల్రెడీ నూనెతో పోపు పెట్టేసుకున్నాం కదండి, ఇంకా ఆయిల్ అయితే ఏం పోయక్కర్లేదు, సరిపోతుంది దానికి. మా పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయినాయి అండి. చూడండి మా అమ్మ అసలు జాడీకి ఒక క్లాత్ ఎంత బాగా కుట్టుకుందో. ఇలా ఎవరైనా కుట్టుకుంటారా? మీ ఎవరికైనా ఇలా కుట్టుకుని కట్టుకోవడం అనేది ఇంట్రెస్ట్ ఉందా? ఎవరికైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. కానీ చూడండి అసలు ఎంత ముద్దుగా అందంగా ఉందో ఆ క్లాత్ కడుతుంటే. అన్ని పనులు చేసుకుని అలసిపోయినా సరే అండి, ఇలాంటి ఇంట్రెస్ట్గా ఏదైనా చేసుకోవడం అంటే మా మదర్కి చాలా ఇష్టం. ఆ ఓపికకు నమస్కారం అండి. అసలు ఎక్కడి నుంచి వస్తుందో ఓపిక అర్థం కాదు, కానీ నీరసంగానే ఉంటుంది మనిషి మాత్రం. మొత్తం మీద మా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా పచ్చడి పెట్టుకుని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, ఇంకా బాగా వస్తుంది.